ఇప్పుడు చేస్తాం, పోలీసులు వాళ్ళకే కాపలా కాస్తారు అనుకుంటాను. మనం ఏం చేయలేము. అధికార పార్టీలో ఉన్నప్పుడు మనం చెప్పుకోవాలి, చెప్పుకుంటాం, వదిలేసేది.
తొలగించాలి, తొలగించాలి.
But Kiran,
sir మేము ఏం చేసినా సార్?
this not fair. నేను
సీఎం గారికి పెద్దిరెడ్డికి ఏంది మీకు మాకు తెలియవద్దు. మీరు పెద్దిరెడ్డికి ఎందుకు కాపలా కాస్తారు నాకు తెలియట్లేదు. ప్రజల రోడ్డు సార్ అది, 90 లక్షలు తీసుకున్న రోడ్డు అది, 3.5 సంవత్సరంగా ఉంది. ఈ రెండు వార్డులలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు చెప్పి అనేక సార్లు ఆంధ్రజ్యోతి ఈనాడు హిందూ పేపర్లో వస్తున్నారు, వస్తున్నారు వాళ్ళు కూడా చేసా, ఎందుకు రారు?
అదే నేను అనేది చేయాల్సింది మున్సిపాలిటీ వాళ్ళు. మీరు why can't you go to municipality అంటున్నా నేను. నేను అనేది why can't మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తారు కానీ ముద్దాయిల ఇంటికాడ ఏం చేయాలి అడుగు చేస్తారు కానీ
ఇప్పుడు మున్సిపల్ ఆఫీసర్లు వస్తున్నారు సార్, వాళ్ళు రాకపోతే అప్పుడు చూద్దాం, వస్తారు. అధికారంలో ఉండి కూడా పెద్దిరెడ్డికి ఒత్తాసు పలుకుతున్నారు. అధికారంలో ఏం చేయమంటారు కాదు సార్.
ఇది కరెక్ట్ కాదు Kiran, this is not fair. ఇది ఫేర్ కాదు, ఇది ఫేర్ కాదు.
రాని సార్, రాని ఇస్తాం, రాని. పెద్దిరెడ్డి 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 జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి. మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ అధికారులు, పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి. జై janasena, జై janasena, జై janasena, జై జై janasena, జై janasena, జై janasena. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి.
కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, మీరు ఇక్కడ అలా చేసి కూర్చోండి, వద్దండి, వద్దు, ఇక్కడ కూర్చోండి, మీకు కావాలంటే కూర్చోండి. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తాను. నువ్వు కూర్చో, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చాక నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను చెప్తాను, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
మీరు మున్సిపల్ పిలిపించండి. చూడండి,
వాళ్ళు మాట్లాడుతున్నారండి, వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడినారండి.
చేతిలో ఏమి ఇన్స్ట్రుమెంట్స్ లేవు పగలు కొట్టడానికి. సార్
ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజలకు అన్యాయం చేస్తారు.
మీరు అతనితో మాట్లాడండి, మీరు ఆయనతో మాట్లాడండి, మీరు నాతో మాట్లాడితే ఏం చేస్తా?
ఆయన తీసుకెళ్తారు లోపలికి, ఆయన పంపించండి.
అడగండి, అడగండి. ఆయన చూడకుంటే కదా, ఆయన సర్వేతో సహా అన్ని చూసినారులే, చూడలేదా మీరు?
చూడలేదు, ఆయన చూడలేదు, ఆయన చూడలేదు, చూడలేదు. ఏంది 2 నెలలుగా చేస్తున్నారు సర్వే మీరు? సార్ మేము ఈడే ఉంటాం.
సరే మీరు టైం ఇవ్వండి.
శ్రీనివాసరెడ్డి గారు,
ఏం
సర్వేర్ని ఎంతసేపు పిలుస్తారు
సర్వే చేసేదానికి ఒక ల్యాండ్ కబ్జా చేసుకునేదానికి పోవట్లే. అది రోడ్డు కార్పొరేషన్ ఫండ్ వేసారా లేదా?
వేసారు అది 90 లక్షలు, 90 లక్షలు పంట వేసే టైం ఇస్తాం
కార్పొరేషన్ ఫండ్
కమిషనర్ తరపున వచ్చారు కదా,
మీకు. ఈరోజు సాయంత్రం టైం ఇస్తాం.
2 డేస్ లో దాని మీద ఏదైనా కమిషనర్ యాక్షన్ చేసుకుంటారు.
సరే సార్ వద్దు సార్, వద్దు సార్. రేపు సార్ ఉండండి సార్, ఉండండి మా, ఉండండి.
దారిని వెంటనే, దారిని వెంటనే.
రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం.
వాళ్ళతో మాత్రం నాకు చెప్పింది మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలా?
రేపు పొద్దున టైం ఇస్తాము. లేదు సార్, రేపు టైం ఇస్తాము. రేపటి లోపల మీరు గేట్ కొట్టకపోతే ఎనీ కాస్ట్ ఎనీ టైం వచ్చి janasena వచ్చి గేట్ పాల్గొడతారు. ఇది కన్ఫర్మ్. పోలీసులు ఉంటారో ఉన్నా లేకపోయినా ఎట్ట పగలగొడతారో మాకు తెలుసు. ప్రజలకు మాట ఇచ్చాం, ప్రజల కోసం ఏమైనా చేస్తాం. ప్రజలు ఎన్నుకున్న పార్టీ ఇది. ఇక్కడ 2 వార్డుల ప్రజలు అంటే 7,000 మంది ఓటర్లు ఓటేసిన మాకు ఇక్కడ ఇబ్బంది చాలా ఉన్నాయి. వాళ్ళు రోడ్ యాక్సెస్ చేసి ఆ ఇంటికి తాపల కుక్కలకి ఖాళీ రోడ్లు వేసుకున్నారు.
సార్, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు తీసుకొని పోవాలి సార్.
2 కిలోమీటర్లు తిరిగి రావాలంటే ఎంత దారుణం ఏమంతా సార్.
ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. 3 ఏళ్లుగా తిరుగుతున్నాం మున్సిపల్ కార్పొరేషన్. మా గవర్నమెంట్ వచ్చినా కూడా స్పందించట్లా
రేపు పొద్దున ఈ టైంలో టైం ఇస్తాం సార్. ఉండండి మా, రేపు 12 గంటల టైం ఇస్తాము. రేపు 12 లోపల మీరు కానీ సెటిల్ చేయకపోతే సేమ్ రిపీట్ అవుతుంది. మేము ఖచ్చితంగా ఓడగొట్టేస్తాం. మీరు కమిషన్తో మాట్లాడతారో మీరు ఏ అధికారితో మాట్లాడుకోండి. రూలింగ్ పార్టీ వాళ్ళు మీరు మా మాట వినకపోతే ఎట్లా సార్? ప్రభుత్వం కోసం పోరాడతాం మనం. పోలీసులు అట్టే ఉన్నారు, మీరు అట్టే ఉన్నారే. చూసుకొని
వద్దు,
లేదు.
సార్. మా చేతిలో ఏమీ లేవు సార్.
మా దగ్గర ఏం లేవు సార్.
పోనీ గడ్డపారలో ఏదో ఉంటే కొంటామని.
పేపర్ ఒకటి ఉంది సార్, పేపర్ ఒకటి ఉంది. ధర్నా చేస్తారా?
అరే బాబు, నేను చెప్పేది ఏంటి స్వామి,
శ్మశానంలో ధర్నా చేస్తారా? చచ్చిపోయిన శవం కాడ ధర్నా చేస్తారు కదా, అదే కదా సార్ సమస్య.
ఇప్పుడు మనం ఇది ఆర్గ్యుమెంట్ అవసరమా? వాళ్ళు మున్సిపాలిటీ తరఫున మేడం గారు టైం అడిగారు.
చెప్పినా 2 రోజులు అన్నాడు కదా, ఇంకా 2 రోజులు రా. ఇంకా 2 రోజులు చెప్పినాడు కదా, 2 రోజులు అడిగింది వాళ్ళు,
సార్ రేపు రా టైం ఇస్తున్నాం సార్.
మీరు అడ్డుకోకూడదు సార్. 2 రోజుల తర్వాత
2 రోజులు అడిగింది.
పెద్దిరెడ్డి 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 పెద్దిరెడ్డి.
అంటే మా ప్రభుత్వం లేని హయాంలోనే మేము మున్సిపల్ కార్పొరేషన్ ఇన్స్పెక్షన్ జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా మేమంతా స్పందిస్తాము, దాని గురించి ఆరా తీస్తామని చెప్పారు. ఆ తర్వాత అదేమి ఆయన అబ్బ సొత్తు కాదు, ఎవరు సొత్తు కాదు, అది అడ్డం భూములు ఆక్రమించడమే ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి, ఏ భూమైనా ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి.
మొన్న ఎన్నికల్లో ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ పెద్దిరెడ్డి భూములు ఆక్రమించి సొంతంగా ఆయన ఇంటికి రోడ్డు వేసుకున్నాడు.
మేము అదే అడిగేది. ఆ ప్రజలకు ఉపయోగపడాల్సిన భూమిని మీరు సొంత గేట్లు పెట్టుకొని మీ స్వలాభాల కోసం వాడుకుంటున్నారు పెద్దిరెడ్డి గారు.
ఆ రోడ్డు నిజంగా మున్సిపల్ డబ్బులు తీశారు. ఆ రోడ్డు ఇక్కడ నుంచి పక్క వీధికి అటాచ్డ్ అది.
ఇది ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఇది వెంటనే మీరు తీర్చకపోతే మేము ఖచ్చితంగా ధర్నా చేస్తాం.
ఇక్కడ జనము పోవాలంటే తిరుక్కొని 2